జరిగిపోయేదానికి ఇబ్బంది లేకుండా ఉంటే తొందరగా వీలైనంత వరకు చేయాలనేది నా ఉద్దేశం. నిన్న ఎలక్ట్రికల్ వైర్ ఒకటి షార్ట్ వచ్చి మన గంగే గారి కోటేశ్వరరావు అన్న చేను తగలబడింది తుమ్మల చేలలో. ఓకే, ఇటువంటి ఇంతకుముందు ఒక 20-25 దాకా తగలబడి ఉంటాయి అనేది జనరల్గా నాకు తెలిసిన పని, నాతోటి మనవాళ్ళు అన్నారు. వీటిల్లో ఒక్కటి కూడా వెలుగులోకి తీసుకురాలి. ఎవరు పాటికి వాళ్ళే తగలబడ్డప్పుడు అదరబదర పోతారు, వాళ్ళు ఏదో నీళ్లు చల్లుతారు, ఆరిపేస్తారు, అంతవరకు జరిగిపోతుంది. ఆ ఎలపరకో లేకపోతే ఎవరికో ఒకరికి ఒక మాట చెప్తారు, ఆ మాటతో ఆగిపోతున్నారు. దీన్ని ముందరకు తీసుకొని పోలేదు ఎవరు కూడా. నిన్న నేనేం చేశానంటే, నాకు తెలిసిన తర్వాత TV9 తీసుకొని వచ్చి నిన్న మధ్యాహ్నం నేనే అక్కడికి వెళ్ళి ఆ ట్రాన్స్ఫార్మరు దాని పరిస్థితి అది ఎట్లుంది, ఎందువల్ల షార్ట్ వచ్చింది, ఇప్పుడు ఆ రైతుకి ఈరోజు నష్టం జరిగింది, రేపు ఇంకొకరికి జరుగుద్ది, ఇది మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి, ఆ ఉద్దేశాన్ని మనం జనాల్లో తీసుకుపోవడానికి నేను సార్కి కూడా ఫోన్ చేసాను మామూలు జనరల్గా, సార్ ఇటు జరిగిందని మనకి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది కుంటలు కానీ కాలువలు కానీ ఇవన్నీ వీటిని తొందరగా ఏమని. ఇంకోటి సీసీ రోడ్ల గురించి కూడా వచ్చింది ఇందాక సార్ చదివినప్పుడు చిన్నా నేను కూడా. సీసీ రోడ్లు చాలా ఉన్నాయి, పెండింగ్ చాలా ఉన్నాయి. వీటిని అన్నింటినీ కూడా తొందరగా మన సార్ ద్వారాగా మన గవర్నమెంట్ మన అధికారులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే అవి చేసుకుంటా వాటి నుంచి ఇంకో కొత్త పనులు పోతే ఈ ట్యాంక్ ఒకటి ప్రాబ్లం ఉంది, ఇది కూడా తొందరగా పడిపోయేదానికి అవకాశం ఉంది, ఫుల్ చేస్తే పడిపోద్ది అని చెప్పాడు నాకు వెంకటేశ్వర. అందుకని దాన్ని సగం సగం చేసి జనాలకు వదులుతున్నాడు. ఇంకోటి ఏంటంటే ఊళ్ళో పైప్ లైన్లు సార్ 6 అడుగులు లోపలికి పోయి ఉన్నాయి. వాటి గురించి కూడా గతంలో మాట్లాడుకున్నట్టుంది మీరు, మనం కూడా ఒకసారి గుర్తు చేసుకుందాం అనేది నా ఉద్దేశం. దాన్ని కూడా చూసి వీలైనంత తొందరగా చేసేదానికి మన కేశవ సార్ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, దాన్ని కూడా నోట్ చేసుకోండి సార్ అని. ఇవన్నీ మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి పూర్తి చేయాలనేది నా ఉద్దేశం. ఇప్పుడు మిగతా ఏదైనా చిన్న చిన్నవి ఉన్నా ఏదైనా డ్రైనేజీలు కానీ లేకపోతే స్కూల్లో పనులు కానీ నెక్స్ట్ రాబోయే ఏదైనా సరే పొలం పనుల గురించి కానీ ఈ షెడ్లు కానీ ఇప్పుడు ఏదో కొత్తగా పెట్టినవి అయితే కాదు కానీ పాతయే కానీ కాకపోతే వాటిని ఇంప్లిమెంట్ చేసి గవర్నమెంట్ మొదలు తీసుకుపోతుంది.
అవి కూడా మన వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా, అవగాహన వచ్చేటట్టుగా చెప్తే వాళ్ళు కూడా ఎవరన్నా అదే గొర్రెల షెడ్లు, లేకపోతే కోళ్ళ ఫారాల టైపు, లేకపోతే బరిగొడ్లు ఏదో ఒకటి పెట్టుకొని ఒకరికొకరు తెలుసుకొని ఉపాధికి పొంది గవర్నమెంట్కి కూడా మంచి పేరు తీసుకొచ్చి, మన అధికారులకు కూడా మంచి పేరు తీసుకొచ్చి మన ఊర్లో కూడా బాగా డెవలప్ చేయాలనేది నా ఉద్దేశం. నేను అనుకున్నది అయితే ఒకటే, సార్ తోటి కూడా చెప్పాను ఆ రోజు, తొందరగా ఏదైనా సరే ఎవరైనా అధికారికంగా మాకు ఇది అవసరం సార్, మీ దగ్గర పని అవుద్ది అంటే న్యాయంగా ఉంటే ఏ పనైనా చేయమని చెప్పాను. అది ఎవరికైనా సరే, పార్టీలకి గిర్టీలకి సంబంధం లేదు, ఫలానా వ్యక్తి అనేది సంబంధం లేదు, న్యాయంగా ఉంటే మాత్రం 100% చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది సార్ అని చెప్పాను. ఆయన కూడా ఒప్పుకున్నాడు ఆ మాటకి, సరే సార్ అట్నే చేద్దాం మనందరం కలిసి అని చెప్పారు. అందుకని నేననేది ఏంటంటే, ఎవరి మీదనో ఎవరో ఏదో అనుకున్నారంటే మనకు కావాల్సింది, మనం ఏదైనా చిన్న సమస్య వచ్చినప్పుడు దాన్ని పరిష్కార దిశగా ఆలోచించాలి కానీ దాన్ని పెద్ద చేసి, దాన్ని రాజకీయం చేసి, దాన్ని ఇంకో దగ్గరికి తీసుకుపోయి పొడుగు చేయడం అనేది కరెక్ట్గా అనేది నా ఉద్దేశం. అది కరెక్ట్ కానే కాదు ఎప్పుడు కూడా. ఎందుకంటే సమస్యని సమస్యగా పరిష్కారం చేసుకోవాలి. ఏదైనా సరే ఒక పల్లెటూరు అయిన తర్వాత ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. ఇటువంటి వాటిని ఎవరో ఒకరి దృష్టికి తీసుకొచ్చి సార్తో లేకపోతే సచివాలయంలో ఎవరో ఒకరు ఉంటారు. సరే, ఏదైనా వీలైతే నాకు చేతనైనంత వరకు నాకు కూడా అవగాహన ఉంటే నేను కూడా చేయగలను, లేకపోతే పెద్దలు ఇక్కడ కూర్చొని ఉంటారు కాబట్టి వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి ఎవరైనా పడవచ్చు, అది నేనైనా చేయొచ్చు, ఇంకొకరైనా చేయొచ్చు, దాన్ని సరిదిద్దుకొని పోవాలనేది నా ఉద్దేశం. అది ఎవరికి సంబంధించిన విషయం కాదు. అందుకని మన ఉద్దేశాన్ని జనాలకు తెలియజేయాలనేది నేను ఇక్కడికి వచ్చింది కూడా. సార్ రాత్రి నాకు ఫోన్ చేసినప్పుడు కూడా నేను వేరే పని ఉండకుండా నేను పోకుండా నిలబడింది. అందుకే దీన్ని మాత్రం మన ఊర్లో అందరూ కూడా అర్థం చేసుకొని వాళ్ళకి తొందరగా న్యాయం జరగకపోతే జరగకపోయిందేమో కానీ 100% జరుగుద్దని నమ్మకం నాకుంది. మన ప్రభుత్వం మీద, మన ఎమ్మెల్యే గారి మీద, మన అధికారుల మీద మన వాళ్ళందరూ కూడా 100% పనిచేస్తారనే నమ్మకం నాకుంది. అందుకని దీన్ని అందరూ కలిసి మనము ఈ గ్రామ సభ ద్వారాగా మంచి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టి రాబోయే కాలంలో అందరం కలిసి పనిచేసుకొని మంచి పేరు తీసుకొచ్చి మన ఊరినే నెంబర్ 1 స్థానంలో తీసుకురావాలనేది నా ఉద్దేశం. మన ఆంధ్రప్రదేశ్లో మీ అందరూ సహాయ సహకారాలు కనుక్కుంటే ఖచ్చితంగా చేస్తామని నాతోటి సార్ గారు.